25వ వచనం, 2వ అధ్యాయము 25వ వచనం. అదే ఫిలిప్పీ 2వ అధ్యాయం 25వ వచనం చదువుదామా?
మరియు నా సహోదరుడును
నా ఫస్ట్ ఏంటిదట ఆయన? నా సహోదరుడు, రెండవది జత పనివాడు, మూడవది నా తోటి యోధుడు, నాలుగవది మీ దూత. నా అవసరముల నిమిత్తము ఉపచరించు వాడేనైనా ఎపఫ్రొదితు మీ యొద్దకు పంపుట అగత్యమని ఎంచుకుంటుంది. చూడండి, ఆయన ఎంత మంచివాడో ఆయన గురించి రాస్తున్నాడు. సంఘం కొరకే చింతించే వారికి లక్షణాలు కలిగి ఉండాల. రెండో పాయింట్, నేను ఫాస్ట్గా వెళ్ళిపోతాను, అయిపోయింది, 5 నిమిషాలు నా దగ్గర ఉన్నది. సంఘంలోనట సనుగుడును సంశయములు ఉండకూడదట. అదే 2వ అధ్యాయం 14, 15 వచనంలో ఉన్నది. ఏమున్నది? 14, 15 వచనంలో ఏమున్నది? మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులుగా, నిష్కలంకులుగా, అనిందులుగా దేవుని కుమారులగునప్పుడు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. సంఘంలో ఇది చాలా పెద్ద బీమారి ఉంటుంది ఎక్కడైనా. జాగ్రత్త వినండి, నా దిక్కు చూడండి అమ్మా, అవ్వా నా దిక్కు చూడండి. మన కుటుంబంలో కానీ మన సంఘంలో కానీ ఈ సనుగుడు గునుగుడు ఉండద్దట. ఎవరైనా మంచిగా పాడితే నువ్వు కాక పాడుతున్నావు పాటు నాకు కూడా వస్తుంది అని సనగొద్దట. ఎవరైనా మంచి వాక్యం చేస్తుంటే, ఎవరైనా మంచి ప్రార్థన చేస్తుంటే, ఎవరైనా చర్చిలో మంచిగా పని చేస్తుంటే చూడండి, నా దిక్కు చూడండి అమ్మా, వాళ్ళ కొత్తోళ్ళ ఇటు చూడండి, కొత్తోళ్ళు అయితే చూడండి, అటు ఇటు చూడండి. సంఘంలో ఏముండొద్దటమ్మా? సనుగుడును సంశయములు ఉండొద్దట. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అదే పత్రికలో చూడండి, 2వ అధ్యాయంలో 2వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట రాసి ఉంటుంది చూడండి. కావున క్రీస్తునందు ఏ హెచ్చరికనైనను ప్రేమ వలన ఆదరణ అయినను ఆత్మయందు ఏ సహవాసంనైనను ఏ దయారసమునైనను వాత్సల్యమునైనను ఉన్న యెడల మీరు ఏక మనసులగునట్లు ఏక ప్రేమ కలిగి ఏక భావం గలవారై ఉండి ఒకదాని అందే మనస్సు నుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. కక్ష చేతనైనను వృధాతిశయం చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకోవాలట. ఇది సంఘంలో ఉండాల. ఎవరైనా నీ ముందు ప్రార్థన చేస్తుంటే ఏమనాలంట మీరు తెలుసా? దేవునికి స్తోత్రం, దేవా నాకంటే మంచి ప్రార్థన పరుడు నా సహోదరుడు. ఎవరైనా నీ ముందు వాక్యం చెప్తుంటే దేవా నీకు స్తోత్రం, ఇదిగో ఈ సహోదరుడు నాకంటే యోగ్యుడు. నీలోకి ఈర్ష్య రావద్దు, నీలో గర్వం రావద్దు, నీలో అహంకారం రావద్దు. సంఘము చెదిరిపోవడానికి, సంఘమే కాదు కుటుంబం నాశనం అవడానికి ఇది చాలా భయంకరమైన బీమారి. ఇది ఏంటిదట? సనుగుడు, సంశయములు. కొంతమంది ఎన్ని ఆశీర్వాదాలు పొందినా ఏం చేసింది దేవుడు నాకు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా యెహోవాను సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలులను ఉపకారములను దేనిని. ఎవరికి ఎవరు చెప్పుకుంటున్నాడు ఈ మాట? ఎవరికి చెప్పుకుంటున్నాడు? తన పిల్లల్ని చెప్పుకుంటున్నాడా? బిడ్డకి చెప్పుకుంటున్నాడా? అవ్వకి చెప్పుకుంటున్నాడా? ఎవరికి చెప్పుకుంటున్నాడు చెప్పండి? ఎవరు చెప్పుకుంటున్నాడు? దేవునికా? ఓరి నాయన, దేవునికి ఎందుకు చెప్పుకుంటున్నాడు? ఆయన ప్రాణానికి చెప్పుకుంటున్నాడు. గుండె మీద చేయి పెట్టుకోండి ఒకసారి అందరూ. గుండె ఏడున్నది? ఉన్నదా లేదా? నడుస్తుందా? గుండె మీద చేసి పెట్టుకోండి ఈరోజు ఇమానంగా. మనం అంటాం కదా, నీ ఇమానంగా చెప్పు బిడ్డ అంటారు కొంతమంది. పాత మాటలు బయటకు వస్తున్నాయి కదా ఊర్లోకి రా, ఏమంటారు ఇప్పుడు చెప్పండి? నా ప్రాణమా, నీ ప్రాణానికి చెప్పుకో. నా ప్రాణమా, నా అంతరంగంలో ఉన్న సమస్తమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలులను ఉపకారములను దేనిని మరవకుము. ఏం చేసిండు? ఏం మేలు చేసిండు? ఏం మేలు చేసిండు? మొన్నట ఒక ఆయన చెప్తే విన్నా, 10thలోనట వీళ్ళ కొడుకు ఫెయిల్ అయిండట. జాగ్రత్త వినండి అమ్మా. ఒక ఆమె కొడుకు 10thలో ఫెయిల్ అయిండట, బాగా ఏడుస్తుందట. పాస్టర్ వేయండట, ఎందుకమ్మా ఇంకోసారి రాపిస్తే రాస్తే వాడే కదా పాస్ అవుతాడు, నేను ప్రార్థన చేస్తా అంటే, నా కొడుకు ఫెయిల్ అయినందుకు ఏడతలేదట, పక్కోళ్ళ కొడుకు పాస్ అయినందుకు ఏడుతుందట. అర్థమైందా? ఊరి అమ్మ తల్లి, కొడుకు ఫెయిల్ అయినందుకు ఏడ్చలేదట. ఎందుకు ఏడుతుందట? పక్కల కొడుకు పాస్ ఎట్లా అయిండు? అద్దు, అట్లాంటి భక్తి మనకు వద్దు. నీకంటే నీ సహోదరుడు యోగ్యుడని ఎంచుకోవాలట. వాడు ఏదేమైనా తప్పిదములు చేస్తుంటేనట ప్రేమతో. హల్లెలూయా. కొన్ని తప్పులు అవుతుంటాయి. ఇంట్లో నలుగురు కొడుకులు ఒకలాగా ఉంటారమ్మా. ఒక అవ్వకి ఇద్దరు కొడుకులట. జాగ్రత్త అవ్వ వినండి. ఒక అవ్వకి ఇద్దరు కొడుకులట. బాగా ప్రార్థన చేయించేదట, బాగా మంచి స్కూల్లో ఇద్దరు వేసిందట. కానీ పెద్దోడు మంచి దేవుని మాట విన్నాడు, దైవజనుల మాట విన్నాడు, తల్లిదండ్రుల మాట విన్నాడు. ఆడు బాగా చదువుకొని ఇంజనీర్ అయినాడు, పెద్ద ఆఫీసర్ అయ్యాడు. ఇటు చిన్నోడు మాట వినక పోకిరి లెక్కలేసి చదువు ఎగ్గొట్టి, అయ్యా మెల్ల మాట్లాడండి, హలో.